హలో అండి, welcome to my channel Karthik Charan Tulasi vlogs. ఇది కాశీ టూర్ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు తీస్తున్న వీడియో, రిటర్న్ జర్నీ అన్నమాట. సో మేమందరం ఏమేం టూర్లు చూసాము, అక్కడున్న విశేషాలు ఏమిటి అనేది మీతో షేర్ చేసుకుంటాము. హాయ్ చెప్పు. అక్క, మనం ఏమేం టూర్లు చేసినాం గుర్తుందా? ఫస్ట్ కాశీ పోయినాం. కాశీ పోయినాం. కాశీలో ఫస్ట్ మేము పదహారు సోమవారాల వ్రతం చేసినప్పుడు మా శివలింగాలతో పాటు అక్క వాళ్ళందరితో కూడా శివలింగ పూజ చేయించినాం అనమాట. మనం ఏం చేసినాం అక్క? ఆ మట్టితో శివలింగం చేసినాం కదా. సరే నువ్వు ముందుకు రా. మట్టితో శివలింగం చేసినాం, మంచిగా అనిపించింది కదా. కార్తీక సోమవారం మళ్ళీ మట్టితో శివలింగం చేసి గంగా అమ్మవారి దగ్గర అమ్మవారికి, అమ్మవారి ఒళ్ళో ఇంకా అమ్మవారి అట్లా మంచిగా అనిపించింది. కార్తీక సోమవారం కూడా మనకు మంచిగా కలిసి వచ్చింది.
ఆ రోజు తర్వాత కదా
कहाँ उतरे के
ఐదు తారీఖు పున్నం ఉంది, మనమే మూడు తారీఖు
कहाँ तक चले के अपने?
ఇంకా కాశీ వెళ్ళినాం. ఫస్ట్ మనం ఏంటి, సాక్షి గణపతి, డుండి గణపతి, సాక్షి గణపతి, డుండి గణపతి, తర్వాత విశాలాక్షి అమ్మవారు, తర్వాత ఇంకేం చేసినాం, అన్నపూర్ణ అమ్మవారు, తర్వాత
లలిత.
విశాలాక్షి అమ్మవారు. విశాలాక్షి అమ్మవారు అక్కడ శక్తిపీఠం మనకి.
తర్వాత
విశ్వేశ్వరుని దగ్గరకు పోయినాం. విశ్వేశ్వరుని దర్శనం తర్వాత కాలభైరవ దర్శనానికి పోయినాం. కాలభైరవ దర్శనాన్ని కూడా మేము అందరం ఘాట్ల నుంచి నడుచుకుంటే వెళ్ళినాము.
तो वही स्टेशन का भाई उतरे।
మామూలుగా అందరూ, నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టినా, ఘాట్ల నుంచి కాలభైరవం దగ్గరకు పోయినామంటే ఘాట్ల నుంచి కూడా దారి ఉందా అని చాలా మంది కామెంట్స్ కూడా పెట్టినారు.
आ कई आदमी जाते? दो आदमी तो दो आदमी है, एगो ऑटो में आराम से।
కానీ ఘాట్ల నుంచి కూడా దారి ఉంటది, గూగుల్ మ్యాప్ వేసుకుని కూడా పోవచ్చు.
अगर बस पकड़ावा ना बोला बस पकड़ाए तो अथी ट्रेन पकड़ाए तो ठीक बा।
మేము గూగుల్ మ్యాప్ వేసుకుని పోయినాం. ఈసారి మళ్ళీ ఎవరైనా వెళ్ళినప్పుడు ఘాట్లో నుంచి అట్లా ఘాట్లో నుంచి గంగా అమ్మవారిని చూసుకుంటూ ఘాట్లో నుంచి నడుచుకుంటూ కాశీ అట్ట అనిపిస్తుంది.
पैसेंजर देख ले, पैसेंजर होई तो ठीक बा, ना होई ना तो वही स्टेशन से निकला उतरो भाई सिकंदराबाद तक
మీరు కూడా ఈసారి ట్రై చేయండి, మనకు మంచిగా అనిపించింది కదా అక్క. అంటే రోడ్ రోడ్లో నుంచి కాకుండా ఆ ఘాట్లో నుంచి ఆ గంగా అమ్మవారిని చూసుకుంటా నడవడం మంచిగా అనిపించింది.
पार ना तो और लेके ट्रेन पर सिकंदराबाद कते भाड़ा ओहि हिसाब से चार आदमी लेके चलि जाब सिकंदराबाद।
కానీ కొంతమంది అంటే ఘాట్లలో చిటీలు ఎక్కేటప్పుడు కొంచెం కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు మన దగ్గర, వాళ్ళ కొంచెం ఇబ్బంది అయింది.
आ वहाँ से चौबीस बस से जा जे छै से पल्ली में उल्टा पड़ै छै हमरा तोरा,
అయినా కూడా మేము స్లోగా కొంచెం కూర్చొని ఆగి మంచిగా వెళ్ళినాం.
बहुत उल्टा गलत जगह स्टेशन है।
మనం ఏమేమి చూసినాం నీకేమైనా గుర్తుంటే చెప్పక్క, నీకేమేమి అనిపించింది? ఫస్ట్ మనం కాశీ పోయినాం, కాశీ పోయినాం కదా. తర్వాత గయా పోయినాం. గయా గయాల శక్తిపీఠం ఉంది, మంగళగౌరి మంగళగౌరి అమ్మవారు. ఇంకా మనము పెద్దలకి కూడా పూజ చేసినాం. మళ్ళీ గయా తర్వాత
सुबेरे सुबह या रात
అయోధ్య పోయినాం. అయోధ్యలో సరయూ నది స్నానం చేసినాం.
बहुत।
ఆ తర్వాత అది ఈశాన్య నైరుతి.
నై నైమిషారణ్యం.
ఆ, ఆ, నైమిషారణ్యం.
నైమిషారణ్యం కూడా నాకు చాలా రోజులు సందుండ పోవాలని వ్రతం కూడా చేయించినాం.
బాగుంది అది.
पचास किलोमीटर
చెప్పు ప్రమిళ అండి.
छुट्टी की वजह से
ఇప్పుడు మనము అయోధ్య స్టార్ట్ అయినప్పటి సంది ఇదే ఇదే కదా ఫస్ట్ టైం?
हुआ बैठले
ఫస్ట్ సెకండ్
ఫస్ట్ పోయినది, సెకండ్ టైమా?
तब
సెకండ్ టైం.
అయోధ్యలో సరయు నది స్నానం, కార్తీక కార్తీక మాసంలో నదీ స్నానం మనది.
के गुटिया
అయితే మనము నువ్వు గుడి కట్టక ముందుకే పోయినావు, త్రీ ఇయర్స్ అంటే కంప్లీట్ కాలే అప్పుడు.
కాలే, స్టార్ట్ పెట్టిరు అంతే.
అప్పుడు ఎట్లుండే?
అప్పుడు అంతా ఏడు వాడ వేసి విగ్రహాలు అవన్నీ అట్లనే ఉండే.
कैसा हो तो एक दो बजे से पहले फेंकी।
ఇప్పుడు అన్ని కట్టారు. ఇప్పుడు వచ్చినాం చూద్దామని. మూడు సంవత్సరాలు అయి మేము వచ్చి మళ్ళీ అందరం కలిసి మేము మళ్ళీ అందరం పోయినాం.
दो बजे फेंकी
ఈ అక్క వాళ్ళు అయితే అందరు అక్క చెల్లెళ్ళు.
लड़का का फोन के लिए
ఈ అక్క వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు అనమాట.
सात सौ रुपया ऑटो वाला।
ఫ్యామిలీతో యాత్ర చేస్తున్నారు.
रात्रि का बारह बजे एक बजे रात को आरो साला बागी हजार बार
ఇటు
బిర్యానీ అయిపోయినాక వచ్చేడు
మేమందరం
చరణ్ గురించి కామెంట్స్ అనమాట వీళ్ళందరూ.
బిర్యానీ అయిపోయింది, బిర్యానీ మళ్ళీ ఆర్డర్ చేస్తాడు.
ఆర్డర్ అయిపోయినాక మళ్ళీ కూర్చుంటాడు అంటే
वही बात तो करिए, खाली खरीद
చరణే అందరికి టిఫిన్లు ఆర్డర్ చేస్తున్నాడు అనమాట.
ఆ, అన్నీ ఆర్డర్ చేస్తాడు.
చరణ్.
तो खरीदते देव
లలితక్క ఎట్లా అనిపించింది యాత్ర అంతా?
रुपया बच्चा
బాగుంది.
బాగుంది కదా?
खरीद तो खरीद
అందరము మేము ఫ్యామిలీ తోటి వచ్చినామని చెప్పు, అంత గ్రూప్ వచ్చినామని చెప్పు.
అంత గ్రూప్ పెద్ద గ్రూప్ వచ్చినాం మేము అందరము, ముప్పై
डंका दो हजार
ఇరవై ఎనిమిది
మంది
अभी
ఆ, ముప్పై
ముప్పై
एक तो
మంది.
మంది వచ్చినాం.
यहाँ से वहाँ जाए कैसे वो साला हमरे माथा पर
మంచిగా ఉంది, బాగా అనిపిస్తుంది. నీకు ఏ యాత్ర మంచి మంచిగా అనిపించింది? మనం కాశీ పోయినాం, గయా పోయినాం, అయోధ్య, నైమిషారణ్యం.
हम अपना अपना से सुबह में भेजा देता है दोसर जगह
నీకు నైమిషారణ్యం మంచిగా అనిపించిందా?
हाईटेक।
అక్కకి నైమిషారణ్యం నచ్చింది. అంటే ఫస్ట్ టైం వచ్చినావు అక్క నువ్వు నైమిషారణ్యం?
నేను చూడలే, కాశీకి వెళ్ళి వెళ్ళినా కానీ ఆరు సార్లు
ఆ నైమిషారణ్యం వచ్చేసి మనకు సత్యనారాయణ స్వామి వ్రతంలో జరిగిన కథలన్నీ నైమిషారణ్యంలోనే జరిగినాయి. కాబట్టి అందరికీ ఆ కథ అక్కడ స్వామివారు చెప్తున్నప్పుడు విని చాలా కనెక్ట్ అయిపోయినారు కదా. బాగా చెప్పిండు అక్కడ కథ కూడా. అక్కడ నీకే యాత్ర మంచిగా అనిపించింది?
మాకు అన్ని మంచిగానే అనిపించినాయి అమ్మ.
అన్ని మంచిగా అనిపించిందా? అన్ని నదీ స్నానాలు కూడా చేసినాం.
ఐదు దానాలు అయింది.
అంటే మనోళ్ళు అందరూ కొంచెము పెద్ద వయసు అయినా కూడా ఏం చలికి అట్లా ఏమి ఇబ్బంది పడలే.
స్నానాలు, దీపారాధన అన్ని.
దీపారాధన నిజంగా.
దీపాలు ముట్టించడము
మళ్ళీ కాశీలో కూడా దేవదీపావళి ఆడ ఎంత మంది జనాలు అనుకున్నారు, అమ్మో బీభత్సంగా ప్రతి ఘాట్లో అన్ని అసలు ఇంత జాగ లేకుండా దీపాలతో మాత్రం చాలా మంచిగా అనిపించింది. మీరు గంగాహారతికి కూడా పోయినారు
గంగారతి కాడ అయితే ఘోరమైన మంది.
ఎట్లా వచ్చినామో మాకే తెలియలేదు.
కదా? చా
జర ముందే వెళ్ళబట్టి వచ్చినాం కానీ లేకుంటే అయితే పోయి ఇక తర్వాత చూసుకుంటే సరే ఇంకేం కావాలి
జర ముందే లేకుండేది సార్ బాబు. చాలా మంది.
చెప్పాక నీకేం ఎట్లా అనిపించింది యాత్ర?
మాకు బాగానే
బాగానే అనిపించింది.
యాత్ర మంచిగా.
కార్తీక కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు, కార్తీక మాసం నిద్రలు అన్ని మంచిగా అనిపించింది.
అన్ని మంచిగా. పదహారు పద్దెనిమిది ఇరవై లింగాలు ఇరవై
పదహారు సోమవారాలు వ్రతం, పదహారు లింగాలు
ఈ పదహారేమి మళ్ళీ ఇది ఎన్ని?
అట్లా ఉండదు, అంటే మనిషికి ఒకటే చేసినాం కదా.
అవి కాకుండా ఇవి
ఏదో ఒకటి చెప్తున్నా, అడిగింది కదా మమ్మీ, మాకు తెలిసినా చెప్పిన.
అన్న నీకే యాత్ర మంచిగా అనిపించింది?
మేమేం చెప్పాం పట్టు. మంచి మంచిగా పోయి వచ్చినాం అంతే కదా.
నీకే యాత్ర మంచి మంచిగా వచ్చినావు, అదే ఖుషి అవుతున్నావు.
ఆ,
అంతేనా?
సిగ్గుపడుతుడు సిగ్గుపడుతుండు
మా వదినాలు మా మరదళ్ళు మేమందరం కలిసి యాత్ర పోయినాం.
ఆ. చెప్పు అన్న, నీకు ఎట్లా అనిపించింది యాత్ర? మంచిగా. కొంచెం గట్టి మాట్లాడు, ట్రైన్ సౌండ్ కింద పడతలే.
గొంతుకు లోటదంట
ఆ చల్ల నీళ్ళకి చల్ల.
సిగ్గుపడుతుంది తాత.
దత.
చెప్పు,
ఏం చెప్పాలి?
ఎట్లా అనిపించింది?
గొంతుకు లోడ సర్ది అయిపోయింది ఎక్కువ.
సర్దేం లేదు, యాక్టింగ్ చేస్తాడు.
పోయినాము, మా జన్మ ధన్యం చేసుకున్నామని చెప్పు అట్లా.
ఆ చెప్పు, అట్లా చెప్పు.
హర్ హర్ మహాదేవ్.
శంభో
ఏ సిగ్గుపడుతుంది తాత.
కాదా వీడియో పెట్టేసరికి సిగ్గుపడుతున్నారు కదా,
ఆ ఇప్పుడు అక్కడ మంచిగా మాట్లాడిండు, అది ఇది ఏదేదో చెప్తుండు. ఇప్పుడు మంచి ఆ చెప్పు,
ఇప్పుడేమో ఇప్పుడేమో సిగ్గుపడుతున్నారు.
అరే నేను ఏం చెప్పాను?
ఎడికిడుకునే చెప్పు పోనీ.
ఇంకే గుడి నువ్వు ఎంబడే వచ్చినాం కదా, కాశీ అన్నీ చూపించినాం కదా.
నువ్వు ఎన్ని గుళ్ళు అవును, నువ్వు ఎన్ని గుళ్ళ పోయినావు చెప్పు.
ఆ?
ఎన్ని గుళ్ళకు పోయినావు చెప్పు మనము.
ఏమో యాద ఉందా ఎన్ని గుళ్ళకైనా?
ఇంకా ఉన్నారు మన వాళ్ళు, చూపిస్తా. అండాలక
మంచిగా అయింది.
మా వాళ్ళందరూ టీ తాగుతున్నారు. పద్మక్క ఏది? ఇగో పద్మక్క వండుకుంది.
ఒరిజినల్ పడుకో.
ఆ అక్కకి బాగా జలుబు చేసింది. అక్క యాత్ర అంతా ఎట్లా అనిపించింది?
అంత బాగా అనిపించింది యాత్ర అంతా. క్షేమంగా లాభాలు
ఆ మనం ఏమేమి యాత్రలు తిరిగినాం ఒకసారి చెప్పు. కాశీ పోయినాం ఫస్ట్, కార్తీక సోమవారం రోజు పోయినాం,
కాశీ పోయినాము, మంచి పూజలు అయినాయి. కేదార్నాథేశ్వరి దర్శనం బాగా అయింది.
గౌరీ కేదారేశ్వరం పోయినాం, ఆ తిలవండేశ్వరం పోయినాం కాశీలో,
పోయినాము, కాళభైరవ పోయినాము, అయోధ్య పోయినాము.
ఆ ఇంకా గయా పోయినాం, నైమిషారణ్యం.
రాముని కూడా బాగా కన్నులారా చూసినాం. నైమిషారణ్యము సత్యనారాయణ కథ చేయించాము.
ఆ నీకు ఏది మంచిగా అనిపించింది అక్క?
నైమిషారణ్యం చాలా బాగా.
ఆ అయినా నువ్వు ఇంత ముందు పోయినావు నైమిషారణ్యం కదా, ఇది రెండోసారి.
ఆ ఇప్పుడు ఇంకా చాలా డెవలప్మెంట్ అయింది.
అప్పటికిప్పుడు
అప్పుడు అంత లేకుండే, ఇప్పుడు చాలా బాగా కథలు అక్కడ ఇటుకెళ్తే ఇప్పుడు అంటే డెవలప్మెంట్ మంచిగా అయింది.
ఇప్పుడు చాలా బాగుంది కదా.
గుడి చాలా బాగుంది.
ఆ గుడి చాలా బాగుంది. అక్కడ మనకు లలిత అమ్మవారు ఆవిర్భవించింది కూడా అక్కడనే.
ఆ
అష్టాదశ శక్తిపీఠాల్లో లలిత అమ్మవారిని కూడా మనం చూసినాం అక్కడ. మంచిగా అనిపించింది కదా.
మంచిగా అనిపించింది.
హర హర్ మహాదేవ్.
హర హర మహాదేవ్.
అక్క సుజాత అక్క, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, పద్మక్క సుజాత అక్క. అక్క నీకు చెప్పు ఎట్లా అనిపించింది యాత్ర?
అమ్మ బాగా జరిగిందమ్మా, బాగా జరిగిందమ్మా యాత్ర అంతా చాలా బాగా జరిగింది.
కొంచెం గట్టిగా మాట్లాడాలి నువ్వు. యాత్ర అంతా మంచిగా అనిపించిందా? మనము కొన్ని ప్లేస్లు తిరిగినాం కదా, నీకు ఏ ప్లేస్ నచ్చింది?
నాకు
కాశీ పోయినాం, అయోధ్య పోయినాం,
అయోధ్య బాగుంది, కాశీ కూడా బాగుంది, అన్ని ప్లేస్లలో బాగుంది.
అన్ని ప్లేస్లు నచ్చినాయి నీకు.
అన్ని ప్లేస్లు నచ్చినాయి. ఫస్ట్ టైం వచ్చినా కదా,
First time Kashi first time వచ్చినావు అక్క నువ్వు?
ఫస్ట్ టైం
ఓకే, మంచిగా అనిపించింది కదా.
అనుకుంటున్నా మళ్ళీ మా పిల్లలని తీసుకొని వస్తాం.
ఓహో అక్క మళ్ళీ పిల్లలతో పాటు వస్తుందంట.
చేసిన వచ్చేసా మా పిల్లలని.
శివయ్యకి చెప్పేసి నువ్వు అంతే, శివయ్య దగ్గర నుంచి ఆర్డర్ కూడా తెచ్చేసుకుంది అక్క. హర్ హర్ మహాదేవ్. నిర్మలక్క నీకు ఎట్లా అనిపించింది కాశీ యాత్ర? బాగుంది కదా. కాశీ కాశీ మళ్ళా మనము అయోధ్య పోయినాం, నీకు ఏడ మంచిగా అనిపించింది?
కాశీలో గంగా హారతి బాగుంది.
కాశీలో గంగా హారతి. ఆ రోజు గంగా హారతి అంటే మనం పౌర్ణమి రోజు పోయినాం. ఆ రోజు దేవ దీపావళి అక్కడ బాగుంది కదా. ఆ దేవ దీపావళి అంటే అక్కడ అందరు దేవతలు వస్తారంట ఆ రోజు. అక్కడ వాళ్ళకి పెద్ద ఫెస్టివల్ ఇది. అంటే అక్కడ అక్కడ కాశీలో ఉన్న వాళ్ళు ఊర్లో నుంచి కూడా వాళ్ళ చుట్టాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చి చాలా పెద్దగా చేసుకుంటారంట. అయినా ఘాట్లలో ఎంతమంది జనాలు ఉన్నారు, చాలా బీభత్సంగా ఉన్నారు జనాలు. అయితే నీకు దేవ దీపావళి మంచిగా అనిపించింది, బాగుంది.
నైమిషారణ్యం అది కూడా బాగుంది.
నైమిషారణ్యం కూడా నచ్చింది. తాత మస్తు ఎంజాయ్ చేసిండా కాశీలా, అయోధ్యలా, నైమిషారణ్యంలా, అంతేనా?
శ్రీరామ్ అయోధ్య
హర్ హర్ మహాదేవ్.
కట్టాలరా, పుట్టితే హిందూగా పుట్టాలరా,
పుడితే పుట్టాలి హిందువుగా పాట పాడుతున్నాడు.
పుట్టాల హిందూగా భారత్ ఫౌండేషన్,
భారత్ మాతాకి జై.
మాతాకు జై.
హర్ హర్ మహాదేవ్. అక్క నీకు ఎట్లా అనిపించింది యాత్ర?
అందరికి మంచిగా ఉన్నదమ్మా, మంచిగా అందింది, మంచిగా దర్శనం అయింది.
కాలు పెట్టరా.
పబ్లిక్ ఉన్నా పర్వాలేదు, దర్శనం మాత్రం మంచిగా అయింది, ఆ మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది.
రెండోసారి నేను రావడం బాగుంది, ఏడవైనా బాగుంది.
బాగుంది.
ఆ అన్ని దర్శనాలు మంచిగా అయినాయి, ఏ ఇబ్బంది పడలేదు.
అన్ని దర్శనాలు మంచిగా అయినాయి.
బాగా అయింది.
హర్ హర్ మహాదేవ్. అండలక్క చెప్పు, యాత్ర ఎట్లా అయింది?
చాలా మంచిగా ఉంది.
మంచిగా అనిపించిందా? మనం ఏమేమి చూసినాం? కాశీ, గయా,
గయా,
నైమిషారణ్యం. నీకేది మంచిగా అనిపించింది?
నాకా అయోధ్య మంచిగా.
అయోధ్య మంచిగా అనిపించింది. అంటే అయోధ్య నువ్వు కట్టినప్పుడు ఫస్ట్ టైం పోయినావు కాక?
ఆ,
బాలరాముని చూసినాం,
కట్టేటప్పుడు పోయినాము,
కట్టేటప్పుడు పోయినారు. అప్పటికి ఇప్పటికి మంచిగా అనిపించింది కదా.
మూడోసారి అయోధ్య చూడడం.
ఓఫో అక్క అయోధ్య చూడడం థర్డ్ టైం.
ఆ, మొత్తం తయారు అయినాక కూడా
మొత్తం రెడీ అయినాక అందరు వెయ్యి కళ్ళతో కాదు లక్ష కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఇంకా
మంచిగా అనిపించింది
మీకు ఎట్లా అనిపించింది కాశీ యాత్ర?
కాశీ కొంచెం అన్నాక అయోధ్య మంచిగా అనిపించింది. మన సత్యనారాయణ రథం అది ఏమంటారు దాన్ని, నాకు తెలియదు. ఆ రథం చెప్పించిన చూడు అక్కడ,
నైమిషారణ్యం
అది నాకు చాలా నచ్చింది. అది కొంత అంటే మన చాలా చిన్నప్పుడు కానీ చచ్చింది మంచిగా అయింది అది.
చాలా కనెక్ట్ అయింది. అంటే మనకు సత్యనారాయణ స్వామి కథలు ఉంటాయి కదా, ఆ కథలు జరిగినాయి అక్కడ.
నాకు అది చాలా అయోధ్య స్థలంలా స్థలం చాలా మంచిగా అయింది, సంతోషం మంచిగా పోయించినాం.
అదే అదే మంచి వయసు,
మంచి జర్నీ మంచిగా అయింది, దసరా పోయిన జర్నీ మంచిగా అయింది, సంతోషంగా ఇంటికి పోతున్నాం.
హ్యాపీ జర్నీ అయిపోయింది.
హ్యాపీ మందు కూడా తాగినాం కాశీలో మంచిగా.
హర్ హర్ మహాదేవ్. అక్క మీరు చెప్పండి,
చెప్పొద్దు. మంచిగా అనిపించింది అయోధ్య, మంచిగా అనిపించింది.
కాశీ మంచిగా,
అయ్యో
అన్ని యాత్రలు మంచిగా అనిపించినాయి.
మంచిగా అనిపించింది అమ్మ.
కాశీలో కూడా బాగానే ఉంది, కాశీలో కూడా బాగానే పర్వాలేదు.
కాశీ బాగానే ఉంది.
షాపింగ్
షాపింగ్ కూడా మంచిగా చేసిన. షాపింగ్కి మరి మనకు టైం సరిపోలేదు కదా అక్క.
ఏ టైం సరిపోతుంది,
మా వాళ్ళందరికీ పాపం షాపింగ్కి అస్సలు టైం సరిపోలేదు.
జర్నీ అయితే మంచిగా ఉంది.
మంచిగా అయినా మంచిగా వస్తున్నాం అంతే.
కాశీ రెండు నాకు చాలా నచ్చింది. మేము ఫస్ట్ టైం రావడం, జర్నీ కూడా బాగా జరిగింది.
అయోధ్య కాశీ
అందరం ఫస్ట్ టైం,
అందరు హ్యాపీగా
కాశీ ఫస్ట్ టైం అక్క మీరు రావడం?
ఫస్ట్ టైం అందరం ఫస్ట్ టైం.
అందరం ఫస్ట్ టైం వచ్చినాం. చాలా బాగా.
మంచిగా అనిపించింది కదా.
మళ్ళీ ఎప్పుడైనా తీసుకుపోతే వస్తాను. మళ్ళీ తీసుకెళ్తే మళ్ళీ
పోదాం పోదాం తప్పకుండా పోదాం.
అరుణాచలం అని అనుకుంటున్నాం కాబట్టి దాని
అరుణాచలమా? శివయ్యనే
శివయ్యనే, అది కూడా చాలా బాగుంది.
అంతే.
చూడలేదు, అది కూడా చూడలేదు, రావాలని అనుకుంటున్నాం.
అరుణాచలం చూడలేదు, వెళ్దాంలే తప్పకుండా.
సరే.
సునీతక్క చెప్పు, యాత్ర అంతా ఎట్లా అయింది?
అంతా మంచిగా అనిపించింది. కాశీ అయోధ్య
ఆ కాశీ అయోధ్య మంచిగా అనిపించిందా? అయోధ్య అయోధ్యలో బాలరాముని చూసినాం
ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడం. కార్తీక మాసంలో రావడం మంచిగా అనిపించిందా?
కార్తీక మాసం
రావడం మంచిగా కథ చెప్పించుకోవడం మంచిగా.
అవును, కథ కూడా చేయించినాం నైమిషారణ్యంలో. మనకు ఇప్పుడు కథలో చెప్పే ఐదు స్టోరీలు జరిగింది అక్కడనే కాబట్టి ఆ ప్లేస్ లో చేపించడం ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అదే అదే చాలా
అక్కడ చెప్పిన పంతులు కూడా బాగా చెప్పిండు కదా, బాగా చెప్పిండు.
మంచిగా చెప్పారు, చాలా బాగా అర్థమయ్యేటట్టు
మన ఇంటి దగ్గర చేస్తే అట్లా చెప్పాడు.
ఆ చాలా మంచిగా అనిపించింది.
చాలా మంచిగా అనిపించింది.
Har Har Mahadev. Thanks for watching అండి. మా వాళ్ళైతే వండుకున్నారు. ఇంకో మా చరణ్ అయితే అక్కడ ఇక్కడ అన్ని కవర్ చేస్తుంటాడు. ఇక ఒకసారి చెప్పండి హర్ హర్ మహాదేవ్. తులసి చెప్పు.
కాశీ యాత్ర ఎట్లయింది చెప్పు, నీకేం నచ్చింది?
మంచిగా మంచిగా.
నీకేం నచ్చింది?
కాశీ.
కాశీ మొత్తం.
కాశీ మొత్తం నచ్చిందా?
దేవ దీపావళి చాలా బాగా నచ్చింది.
మా ఆయనకేమో దేవ దీపావళి నచ్చిందంట కాశీలో.
కాశీ దేవ దీపావళికి లైట్లు దీపాలు వెలిగించడం చాలా మంచిగా అనిపించింది.
ముగ్గులు.
అక్కడ నుంచి నైమిషారణ్యం పోయి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఇంకా బాగా అనిపించింది.
నేనైతే ఇరవై దీపాలు వెలిగించిన.
ఆ,
మేము చాలా దీపాలు వెలిగించినాం కాశీలో అయితే.
కాశీలా అన్- అన్ని ఘాట్లల్లో దీపాలు పెట్టినారు, అందరు వెలిగించారు అనమాట, వెలిగించవచ్చు అనమాట. సో మా తులసి అయితే మస్తు దీపాలు వెలిగించింది.
నిన్ను కాటన్లు తెచ్చారు.
ఉమ్, మస్తు వెలిగించింది తులసి అయితే.
కాటన్లో తెచ్చింది.
నూనె అయితే క్యాన్లు క్యాన్లు తెచ్చారు, జగ్లలో పోస్తూనే ఉన్నారు, పోయి దీపాలలో పోసినారు.
వెరీ గుడ్ అమ్మా. Thanks for watching అండి. మా కాశీ ముచ్చట్లు ఎలా అనిపించినాయో ఒకసారి కామెంట్ చేయండి.